ओम ये बासर का इंदवासर का यामश्वर नक्षत्र स्वयो विश्वकर्णाय वंदना विशेष विसिताय अस्याम शिवति दो श्रीमान शिवदातु जगत परम जन्नवदन क्याये सर्वविक्रापाशान तो नय अगजानन भक्तकम गजानन महर्दिसं अनेक दंतम भक्ताना एक दंतम उपासमहे गुरु ब्रह्मा गुरु विश्वतो गुरु देवो महेश्वरः गुरु साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः अरुणधरा प्यामनमर अरुणधरी वशेषिता प्यामनमर सीसीता रामा प्यामनमर इष्टदेवता कुलदेवता कुरहदेवता ब्यामनमर सर्वों बजारा तं धुकम बरिकल परि आमी मनस्पते भक्केना ना गंदे सुसंगिता आग्रह सर्वदा निवारण धुकोली हम प्रविचरात श्री लक्ष्मी वेद करे सर्वस्वामी ने नमः सर्वों बजारा तं धुकम सर्� पय आमि अद नीराजनं दर्शयामि ओम इरण्यवात्रमदः पोमन्दधाते पदव्यो सायेते एकदां ब्रह्मणा पबहरते एदमै एकमनायस्तेजो ददाति कपूर नीराजनं दर्शयामि नीराजनान्तरं शुद्धा Okay. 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 तदेव लग्नं सुदिनं तदेव ताराबलं चन्द्रबलं तदेव विद्याबलं दैव बलं तदेव लक्ष्मीपदेशेन्द्रगं स्मरामि सुलग्ने सावधान सुमोहर्ते सावधान श्रीलक्ष्मी नाम सावधान

ज्योतिष्माकं तेजस्माकं रोचनो रोचमान शोभन शोभमान कल्याण हिच्छते लक्ष्मी हिच्छते लक्ष्मी चपत्नो अहोरा नक्षत्राणि धूपम अश्विनो व्याप्तम इष्टम मनीषाणाम अमम मनीषाणाम सर्वम मनीषाणाम शतमानम भवति शतायु पुरुष शतेन्द्रिय आयुष्येवेन्द्रिय प्रतिष्ठते श्री भूमिनीला समेत श्री लक्ष्मी सत्यनारायण स्वामी परिपूर्णता अनुग्रह प्रसाद तु यजमानस्य कामा सिद्धिस्तूस अंदर की नमस्कार ఈ ఇంటరాక్షన్ కోసం మీరు వచ్చారందరికీ ధన్యవాదాలు తెలిసేస్తున్నాను ఇవాళ ఈ జిల్లా ఎస్పీగా బాధ్యత తీసుకోవడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాధ్యత నాకు ఇచ్చారు నేను చాలా గ్రేట్ఫుల్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ ఈ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారు ఆనరబుల్ డీజీపీ గారు నాకు ఇది రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ టు దెమ్ ఈ రోల్లో అంత సిన్సియర్గా అంత డిసిప్లిన్గా పని చేస్తాం పోలీస్ వ్యవస్థ మీద అందరికి ఒక నమ్మకం ఉండాలి ఆ నా ప్రయత్నం నేను చేస్తాను మీ తరఫు నుండి ఎనీ ఇష్యూస్ ఎనీ క్వశ్చన్స్ ఉంటే మేము డిస్కస్ చేయాలి చాలా ప్రత్యేకత ఉంటుంది సార్ ఇక్కడ పట్ల చేత్యేకత ఇది చాలా పెద్ద బాధ్యత నేను అనుకున్నాం నేను నా తరఫు నుండి హండ్రెడ్ పర్సెంట్ నేను ఎఫర్ట్స్ ఇస్తాను దాని మీద జస్ట్ ఐ సెట్ ఇప్పుడే జస్ట్ వచ్చాను నాకు కొంత టైం ఇవ్వండి అంత డీటెయిల్గా నేను స్టడీ చేస్తాను రెగ్యులర్గా మీతో ఇంటరాక్షన్ చేస్తాను వాట్ ఎవర్ ది ఇష్యూస్ ఆర్ ఫియర్గా ట్రాన్స్పరెంట్గా మీకు అంతా షేర్ చేస్తాను అయితే పోలీస్ విషయాలు అన్ని పోలీస్ విషయాలు చాలా సీరియస్గా ఉంటాయి అన్నీ సీరియస్గా తీసుకుని మేము చేస్తాము దీంట్లో కొన్ని ప్రయారిటీస్ ఖచ్చితంగా ఉంటాయి లైక్ లా అండ్ ఆర్డర్ ఈ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటాం లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయడానికి ఎవరు ఉండదు తర్వాత ఈ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి ఆల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ లైక్ గ్యామ్లింగ్ బెట్టింగ్ సోషల్ ఈవిల్స్ ఉన్నాయి అన్ని ఇల్లీగల్ ఇష్యూస్ మీద మేము గట్టిగా స్ట్రిక్ట్గా పనిచేస్తాం ఒక ఒక నమ్మకం ఒక రిస్పెక్ట్ ఒక విశ్వాసం క్రియేట్ చేయడానికి కోసం మేము డెఫినెట్గా ప్రాధాన్యం ఇస్తాం ఇష్యూస్ ఉంటాయి ఖచ్చితంగా పెద్ద జిల్లా ఉంది ఇష్యూస్ ఉంటాయి అయితే స్టేక్ హోల్డర్ అప్రోచ్ మీరు కూడా దీంట్లో స్టేక్ హోల్డర్ ఉన్నారు అందరూ సివిల్ సొసైటీ స్టేక్ హోల్డర్ ఉన్నారు అడ్మినిస్ట్రేషన్ అందరూ ఉన్నారు అందరితో కలిసి నేను వీ విల్ టేక్ స్ట్రిక్ట్ యాక్షన్ అగెన్స్ట్ ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీ